Hello friends, మనం last month 19కి గుడి కోసం డబ్బులు జమ చేస్తున్నానని ఒక వీడియో చేశాను కదా. ఆ డబ్బులు ఇవ్వడానికి నేను ప్రజెంట్ మా గుడి దగ్గరికి వచ్చాను. సో ఇక్కడ ఉన్నవారికి ఆ గుడి డబ్బులు ఇద్దామని ఇక్కడ
చూస్తున్నారు కదా, గుడి పనులు జరుగుతున్నాయి, పిల్లర్స్ వేస్తున్నారు.
ఆ రోజు నేను వీడియోలో చెప్పిన విధంగా ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు మనం విరాళాలు కలెక్ట్ చేద్దాం అని భావించాం. ఆ వచ్చిన డబ్బుతోటి కొంత గుడికి ఉపయోగపడుతుందని భావించాం. కానీ ఆ విరాళాలు జమ చేయడం అనే ప్రయత్నం సక్సెస్ కాలేకపోయింది. కానీ కొంతమంది దాతలు ముందుకొచ్చి విరాళాలు ఇవ్వడం జరిగింది. ఆ విరాళాలను నేను సేకరించాను. ఆ రోజు 19 తారీఖు చెప్పిన విధంగా ఈరోజు 19 తారీఖు ఆ మనీని ఇక్కడ ఉన్న పెద్ద మనుషులకు ఇవ్వడం జరిగింది.
మనం డబ్బులు సేకరించినవి మనం ఇవ్వడం జరిగింది గుడి కోసం. Okay, thank you.